హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ bendakayapulusu అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం బెండకాయని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఈ సైజులో. బెండకాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కాదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర అనేది కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి పోపుకి. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 3-4 టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులుసు అనేది. అన్నం అనేది ఇంకొంచెం ఎక్కువే తింటారండి, 2 ముద్దలు ఎక్కువే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు హాఫ్ టేబుల్ స్పూను, కారం 2.5 టేబుల్ స్పూన్లు, రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పులుసులో ధనియాల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టమాటాలన్నీ సాఫ్ట్ అయ్యి గుజ్జుగా అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఒక 5 నిమిషాల్లోనే ఇలా రెడీ అయిపోయింది. త్వరగా అయిపోతుందండి. చూడండి, టమాటా అనేది కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం సాఫ్ట్నెస్ కోసం వీటిని ఇలా టమాటా టమాటా లాగా కాకుండా ఇలాగ మనం గెరిటతో కానీ ఇలా స్మాష్ చేసుకుంటే మనకి గుజ్జు మాదిరిగా వస్తుంది టమాటాది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసుకుంటే జిగట అనేది లేకుండా బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసి పెట్టుకున్నానండి. ఆ రసం కూడా వేసేసుకున్నాం, చింతపండు రసం. దానికి తగ్గట్టు డబల్ క్వాంటిటీలో వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదని ఇప్పుడే చెక్ చేసుకొని మూత పెట్టి మనకి బెండకాయ అనేది బాగా ఉడికేంత వరకు, కర్రీ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. అప్పుడే టేస్ట్ అండి. పులుసు పులుసుగా ఉంటే ఎక్కువ టేస్ట్ ఉండదు. కర్రీ అనేది కొంచెం దగ్గర పడితే బాగుంటుందన్నమాట.
లొట్టలు వేసుకొని తినాల్సిందేనండి ఈ బెండకాయ పులుసుని, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉన్న మన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది కదండి. బెండకాయ పులుసు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి చెప్పండి. అంత టేస్టీగా ఉంటుంది కదా. మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.